అనంతగిరి మండలంలోని పలు గ్రామాల్లో సరైన రహదారి సౌకర్యం లేక గిరిజనులు రాకపోకలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
మండలంలోని వేంగాడ పంచాయతీ పరిధి మండ్రువలస గ్రామానికి సరైన రహదారి సౌకర్యం లేక గ్రామ గిరిజనులు కలిసి వేంగాడ నుంచి మండ్రువలస కొరకు 2 కిలోమీటర్ల మట్టి రోడ్డు సొంతంగా నిర్మాణం చేపట్టారు. అధికారులు కూటమి ప్రభుత్వం స్పందించి తమ గ్రామానికి రహదారి నిర్మించి తమ రవాణా కష్టాలు తీర్చాలని శనివారం ఉదయం కోరారు.
అయినా కూడా కూటమి ప్రభుత్వం వచ్చినా మా గ్రామంలో రోడ్డు సదుపాయం అనేది లేదు. పూర్వకాలం నుంచి ఇదే పరిస్థితిలో ఉన్నాము. చూడండి, ఇదిగో స్వయంగా మా గ్రామస్తులే రోడ్డు పనులు చేస్తున్నాం. ఈ విధంగా ఇదిగో సుమారు 2 కిలోమీటర్ దాకా చేసాం. ఈ విధంగా ఇప్పుడు చూడండి, గ్రామస్తులతో మేము సమస్యలు ఏంటో తెలుసుకుంటున్నాం. చూడండి, రోడ్డు ఇదిగో ఇలాగ ఉంది. వెహికల్స్ కూడా రాని పరిస్థితులు ఉన్నాయి. అదిగో గ్రామస్తులతో అడుగుతున్నాం, రోడ్డు ఎప్పటి నుంచి లేదురా?
అయిందన్నమాట. మాకు రోడ్డు సౌకర్యం లేక మేమే స్వయంగా సొంతంగా చేసుకుంటున్నాం రోడ్డు. చూడండి, ఇదిగో ఈ విధంగా కోసిందనమాట గడ్డ. చూడండి, లోయలు లోయలు అయిపోయిందనమాట. వాళ్ళందరూ మా ఊరు వాళ్ళు అన్నమాట, మా బాబాయ్ వాళ్ళు ఆ మట్టి తవ్వుకొని ఆ గోతులు కోసిన దగ్గర అనమాట ఇలాగ వేసినాం. ఈ విధంగా సొంతంగా రోడ్డు చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో రోడ్డు సౌకర్యం లేక ఎంత ఇబ్బంది పడుతున్నాము. హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా సరే, ఇక్కడ సొంతాలకి వెళ్ళాలన్నా సరే. చూడండి, ఈ రోజు అయితే మా ఊర్లో మొక్కలు వస్తున్నాయి కావున నాది తరపున మొక్కలు కానీ రోడ్డు చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి, మాకైతే ఇప్పటి వరకు రోడ్డు ఏం లేదు, స్వయంగానే చేసుకున్నాం. ఇది కూడా ఏదో బైక్లు ఆటోలకి ఆటోలైనా రావడం కోసం అనమాట. చూడండి, మాకు ఏ ప్రభుత్వం వచ్చినా సరే మాకు రోడ్డు మంజూరు చేయట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మా బాబాయ్ అయితే ఎంత కష్టపడితే తవ్వుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా వేయాలన్నమాట గోతులు. చూడండి ఎంత లోయలు కోసి కోసి తీసుకెళ్ళిందో వర్షం. చూడండి, మా బాబాయ్ అయితే ఎంత కష్టపడుతున్నాడు. ఇదిగో అలానే అవతల కూడా కష్టపడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈ చిన్న వీడియో చేసి చూపించదామనే నేను చేసి చూపిస్తాను మీ అందరికీ. మా ఊర్లో రోడ్డు ఉందేమనుకుంటారేమో కానీ మా ఊర్లో రోడ్డు సౌకర్యం లేదనమాట. చూడండి, ఈ కాలువ ఎందుకు పెడుతున్నారు అనుకుంటున్నారా? వాటర్ వెళ్ళడం కోసం అనమాట. ఆ వాటర్ అంతా ఎలాగ వచ్చిందంటే ఈ రోడ్డు మొత్తం కోసినట్టు. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ అయితే వాడు చూడండి ఎంత కష్టపడుతున్నాడో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బాబాయ్తో ఈ రోడ్డు సౌకర్యాలు ఏ విధంగా లేవనేది ఇప్పుడు అడిగి తెలుసుకోగలుగుతున్నాను. చెప్పు బాబాయ్ ఒకసారి, బంజోడ వరకు రోడ్డు లేదా? ఎప్పటి నుంచి?
ఇది చూడండి, రోడ్డు ఇలాగ ఉందన్నమాట. మా గ్రామం వెళ్ళడానికి ఇదిగో గొయ్యలు గుంతలు ఉన్నాయి. మా గ్రామంలో అసలు రోడ్డు సౌకర్యం అనేది లేదు. ఇది గ్రామస్తులతో చర్చించుకుంటున్నాం. మీ గ్రామంలో ఎప్పటి నుంచి రోడ్డు లేదు?
మా గ్రామంలో ఇంచుమించు పూర్వం నుంచే లేదండి.
ఆహా.
ఏంటంటే మొన్నటి వరకు 2022 నుంచి మేము స్వయంగా రోడ్డు అనేది చేసుకున్నాం అనమాట. ఒక వైఎస్ఆర్ ఇల్లు రావడం వల్ల మా ఊరికి అనమాట, ఇల్లు కట్టుకోవడానికి రోడ్డు లేదనమాట. మోసుకొని తీసుకురావాలంటే ఒక 5 కిలోమీటర్ల దూరం నుంచి ఎలా మోసుకొని తీసుకురావాలని మాకు కొద్దిగా అవస్థ కష్టాలు పడుతున్నాం అనమాట. రోడ్డు కనీసం నడిచే దారి కూడా బాగాలేదు సార్. అలాంటి పరిస్థితి మా ఊర్లో అనమాట.
ఈ రోడ్డు అంతా మీరు చేసారా, బండి మిషన్ వచ్చిందా ముందుసారి?
మేమే చేసాం సార్.
ఆహా. రోడ్డు బాగా చేశారు. ఎన్ఆర్ఎస్ చేశారా, మామూలుగా మీరే స్వయంగా చేశారా?
మామూలుగా స్వయంగా ఊరు ప్రజలతో కలిసి మేమే అందరు మాట్లాడుకుని చేసాము. కనీసం ఒక ఆటో అయినా రావాలనేసి. ఇప్పటి వరకు అన్ని ఏరియాల్లో డెవలప్మెంట్స్ అయ్యి కూడా మా ఊర్లో ఇంకా రోడ్డు సౌకర్యం లేకపోతే మాకు కూడా కొద్దిగా ఇబ్బందులు అనమాట.
మరి
ఆసుపత్రులకి వెళ్ళాలన్నా సరే, ఎక్కడ స్కూల్స్కి బడులకి వెళ్ళాలన్నా, ఎక్కడైనా వెళ్ళాలన్నా మాకు రోడ్డు సౌకర్యం లేక ఇంత ఇబ్బందులు పడేవాళ్ళు అనమాట.
సరే, మరి రోడ్డు ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు ఇన్ని రోజులు?
ఇప్పుడు ఈ రోజు అయితే నాంది మొక్కలు వస్తాయి అనేసి మేము రోడ్డు సౌకర్యం అనేది చేస్తున్నాం అనమాట.
ఆహా. ఓకే, ఈ సమాచారాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్తాం.
ఈ వీడియో
మరి చర్యలు చేపడతారో లేదో దాని గురించి మరి ఇంకోసారి డివిజన్ దగ్గర వెళ్తాం.
ఓకే ఓకే మరి.